పూల మొక్కలు పూలు పూయట్లేదు, ఒకవేళ పూసినా కూడా అవి చాలా చిన్న సైజులో పూస్తున్నాయి, మొగ్గలు వచ్చినా కూడా అవి పండు బండి రాలిపోతున్నాయి అని అనుకుంటే ఈరోజు నేను చూపించే ఫర్టిలైజరు కంపల్సరీగా వారానికి ఒకసారి ప్రిపేర్ చేసి మీ మొక్కలకి ఇవ్వండి. నిజంగా అంటే నిజంగా మీరే రిజల్ట్ చూస్తారు. ఇది మనం ఎంతో ఖర్చు పెట్టకుండా కిచెన్ వేస్టేజ్ అండి, మనకి ప్రతిరోజు కిచెన్లో వేస్టేజ్ వస్తుంది కదా, దాంతో నేను ప్రిపేర్ చేశాను. వారానికి ఒక్కసారి మాత్రం కంపల్సరీ ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండండి మొక్కలకి. అంటే రెగ్యులర్గా ఒకటే ఫర్టిలైజర్ కాకుండా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఇలా ఇవ్వటం వల్ల మనకి పువ్వులు చాలా చక్కగా పెద్ద సైజులో పూస్తాయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. ఈరోజు నేను చూపించే ఫర్టిలైజరు స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయడం వల్ల అస్సలు అర్థం కాదు వీడియో అనేది. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. కొత్త వారైతే నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గార్డెన్ పరంగా ఏమన్నా డౌట్స్ అనేవి ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. నా గార్డెన్లో చూడండి, పువ్వులు ప్రతిరోజు పూస్తూనే ఉంటాయి. పెద్ద సైజులో పూస్తాయండి, ఒకటే సైజులో పూస్తాయి పువ్వులు. అంటే ఈరోజు చిన్న పువ్వు పూసింది లేదు, మొగ్గలు కూడా చూపిస్తున్నా చూడండి, మొగ్గలు కూడా చెట్టు నిండా ఉన్నాయి. మామూలుగా అయితే ముద్ద మందారము తొందరగా రావు అండ్ మొగ్గలు వచ్చినా కూడా నిలబడవు అనేసి అందరూ అంటుంటారు. కానీ నా దగ్గర అసలు ఆ ప్రాబ్లం అనేది ఉండదండి. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజరు మన కిచెన్లో దొరికే వాటితోనే, నేను నేను ఎక్కడి నుంచి తీసుకొని రాను, ఖర్చు పెట్టనండి. మనకి కిచెన్లో దొరికే వాటితోనే నేను ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. కొన్ని విషయాలండి మందార మొక్క గురించి స్పెషల్లీ చెప్పుకోవాలంటే మందార మొక్కకి కొంచెం కేరింగ్ అనేది ఉండాలండి. కేరింగ్ అనేది లేకపోతే మాత్రం మందార మొక్క కష్టము, పువ్వులు పుయ్యవు, వచ్చిన పువ్వులు కూడా నిలబడవు. వాటికి కొంచెం కేరింగ్ అనేది తీసుకోవాలి. రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండాలి. ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వండి. ఈరోజు ఫర్టిలైజర్ కోసం నేను ఇవి పొటాటో పీల్స్ అండి. మనకి ఆలుగడ్డ ఉంటుంది కదా, ఆలుగడ్డవి పీల్స్, ఉడకపెట్టిన ఆలుగడ్డవి మాత్రం తీసుకోకండి. పొటాటో చిప్స్ కోసం ఇలా మనం పీల్ చేసుకుంటాం కదండి. ఈ పీల్స్ మన మొక్కలకి, పూల మొక్కలకి స్పెషల్లీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయండి. మన దగ్గర లేవు అనుకుంటే మీరు ఆలుగడ్డనే తీసుకోండి, ఒక ఒక ఆలుని తీసుకోండి. పీల్స్ లేవనుకుంటే, లేకపోతే మనకి చిప్ షాప్లోకి వెళ్ళి అడిగినా కూడా ఇస్తారు. ఇవైతే తీసుకోండి. ఇవి మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతాయండి. దీనివల్ల మన మొక్కలు మంచిగా హెల్తీగా పెరుగుతాయి. నేను వీటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. అంటే మరీ గట్టిగా కాకుండా నేను వాటర్ అయితే వేసుకొని లిక్విడ్గా గ్రైండ్ చేసుకున్నాను. ఎందుకంటే మనం గట్టిగా గ్రైండ్ చేసుకుంటే మనకి వాటర్లో డైల్యూట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను వాటర్ పోసుకొని ఇలా వాటరీగా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ మిక్స్ చేసుకోవడం వల్ల వాటర్లో వేసుకున్నప్పుడు తొందరగా కలిసిపోతాయి మనకి, వాటర్లో ఈజీగా యూస్ చేసుకోవచ్చు. ఇలా అంటే మీ మొక్కలకి ఎన్ని ఎన్ని మొక్కలు ఉన్నాయో వాటి తగ్గ పీల్స్ తీసుకోండి. తీసుకొని ఇలా మెత్తగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోండి.
వాటికి నేను వాటర్లో మిక్స్ చేయడానికి నార్మల్ వాటర్ తీసుకున్నానండి. మీ దగ్గర బియ్యం కడిగిన నీళ్ళున్నా, పప్పులు కడిగిన నీళ్ళున్నా కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే నేను నిన్నే ఇచ్చేసాను బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకి. ఈరోజు నా దగ్గర నార్మల్ వాటర్ ఉన్నాయండి. ఈ నార్మల్ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మరీ చిక్కగా మిక్స్ చేయకండి. వాటర్ ఎక్కువైనా పర్లేదు కాకుండా కానీ తక్కువ కాకుండా చూసుకోండి. ఎందుకంటే వాటరు ఎక్కువైతే మనం వేరు తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మరి వాటర్ చిక్కగా ఉన్నా కూడా వేరు అనేది కొంచెం టైం పడుతుంది అది అబ్జర్వ్ చేసుకోవడానికి. కాబట్టి చూడండి, నేను వాటర్లో బాగా మిక్స్ చేశాను. ఇది మీరు వెంటనే ఇవ్వచ్చు. వెంటనే ఇచ్చేదానికంటే కూడా ఒక వన్ డే ఫర్మెంట్ చేస్తే మాత్రం ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే ఈరోజు మిక్స్ చేశారు కదా, ఈరోజు అంతా దీనిపైన ఒక క్యాప్ పెట్టేసి ఒక సెమీ షేడ్ ఏ ఏరియాలో పెట్టేశారంటే నెక్స్ట్ డే యూస్ చేసుకోండి. ఇలా యూస్ చేసుకోవడం వల్ల మనం గ్రైండ్ చేసిన పొటాటోది వాటరు బాగా మిక్స్ అయిపోతాయి. ఇవి మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. టైం లేదు అనుకుంటే మీరు మాత్రం వెంటనే ఇచ్చేసేయండి. నేను చూడండి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వాటరు పేస్టు మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే వన్ డే ఫర్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను. ఫర్మెంట్ చేయడం వల్ల ఎక్కువ రిజల్ట్ ఉంటుంది కదా. నేనైతే వన్ డే దీన్ని క్యాప్ పెట్టి ఒక షేడెడ్ ఏరియాలో పెట్టేస్తాను. పెట్టేసి ఫర్మెంట్ చేస్తాను. నెక్స్ట్ డే వచ్చేసి ఇదిగో మొక్కలకి తీసుకొచ్చి ఇస్తున్నానండి. నెక్స్ట్ డేకి చూడండి మనకి కలర్ ఎంత బాగా వచ్చిందంటే ఆ వాటరు చాలా మంచి కలర్ వచ్చేసింది. నేను మొక్కలకి చూపిస్తున్నా అంటే ఎంత క్వాంటిటీ ఇవ్వాలి ఫర్టిలైజర్ అనేది. నా దగ్గర కుండీ చూడండి, ఇంత పెద్ద కుండీ, ఇంత పెద్ద కుండీకి నేను చూపిస్తున్న గ్లాసే ఇస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ డ్రైనట్ అయ్యేంత విధంగా ఇచ్చినా కూడా మనకేం రిజల్ట్ ఉండదు. ఎందుకంటే బయటకు వెళ్ళిపోతాయి కాబట్టి వాటరు. తక్కువ క్వాంటిటీ ఇవ్వాలి. పూల మొక్కలకి ఎక్కువ పెద్ద కుండీ పెట్టుకుంటేనే బెటర్ అండి. ఎందుకంటే మనకి పువ్వులు ఎక్కువ పూయడానికి ఛాన్స్ ఉంటుంది. చిన్న చిన్న కుండీలో పెట్టామంటే పువ్వులు కూడా తొందరగా రావడం కష్టమే అవుతుంది. ఇంత పెద్ద కుండీకి నేను వన్ గ్లాస్ వాటరే ఇస్తున్నాను. మీరు చిన్న కుండీ అయితే దీనిలో హాఫ్ గ్లాస్ ఇవ్వండి, ఫుల్ గ్లాస్ అయితే ఇవ్వకండి. చిన్న కుండీలు అయితే, చిన్న చెట్టు అయితే ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. నా దగ్గర అన్నీ ఇవే సైజు ఉన్నాయి కాబట్టి నేను ప్రతి ఒక్క కుండీలో ఫుల్ గ్లాసే ఇచ్చేస్తున్నాను. ఒకవేళ మీరు వాటర్ పోసే ముందు మట్టి కానీ కుండీలలో గట్టిగా ఉంటే మట్టిని కొంచెం లూజ్ చేసుకోండి. ఎందుకంటే నా దగ్గర ఎప్పుడు మట్టి లూజ్గా ఉంటుందండి. ఎందుకంటే నా పాటింగ్ మిక్స్ వేరుగా ఉంటుంది, కొంచెం చాలా లూజ్ ఉంటుంది నా పాటింగ్ మిక్స్. దానివల్ల పువ్వులు కూడా మంచిగా వస్తాయి. గట్టిగా ఉందనుకోండి రూట్ స్ప్రెడ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. పాటింగ్ మిక్స్ ఎప్పుడు లూజ్గా ఉండాలి. ఇదే విధంగా నేను ఈ ఫర్టిలైజర్ అన్ని మొక్కలకి ఇచ్చేసానండి. నా దగ్గర ఉన్న అన్ని పూల మొక్కలకి ఇచ్చేసాను. మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసి మీ పూల మొక్కలకి ఇస్తూ ఉండండి. అంటే ఒకటే ఫర్టిలైజర్ కాకుండా ఆల్రెడీ మన ఛానల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయినండి, అస్సలు రూపాయి ఖర్చు కూడా లేకుండా మనం వేస్ట్ అని పడేసే దాంతో నేను మంచి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తానండి. ఈ పొటాటో పీల్స్ కూడా చాలా విధాలుగా వాడుకోవచ్చు. నేనైతే ఈరోజు ఒక్క విధమే చూపిస్తున్నాను. ఇదైతే నేను రెగ్యులర్గా ఇస్తూ ఉంటానండి, వారానికి ఒక్కసారి మాత్రం ఇస్తూ ఉంటాను. ప్రతి ఒక్క ఫర్టిలైజరు మార్చి మార్చి ఇస్తున్నాండి. ఈ వారం ఈ ఫర్టిలైజర్ ఇచ్చారనుకోండి, నెక్స్ట్ వీక్ వచ్చేసి బనానా పీల్ ఫర్టిలైజర్ ఇవ్వండి. అట్లా మన ఛానల్లోనే ఉన్నాయండి వీడియోస్ అన్నీ. మీరు అన్నీ చూసుకొని మీ పూల మొక్కలకి ఇవ్వండి, మీరే రిజల్ట్ చూస్తారు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. Happy gardening please అండి. ఈ మీ మీరు ఇంతవరకు వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thanks for watching.